నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డులో గత 20 రోజులుగా తాగునీరు సరఫరా కాకపోవడంతో మహిళలు ఖాళీ బిందెలతో మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి 1వ వార్డు మాజీ కౌన్సిలర్ దేవోజు తిరుమల సదానంద నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజీలు, కనెక్షన్ల లోపాలపై పలుమార్లు అధికారులకు తెలియజేసినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అధికారుల వైఖరిపై జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నీటి కొరతను తీర్చాలి. మున్సిపల్ అధికారులు ఒకటో వార్డుకి సందర్శించాలి. మున్సిపల్ అధికారులు మొండి వైఖరి.
కావాలి, కావాలి.
చేయడానికి, స్నానం చేయడానికి, బాత్రూమ్ పోవడానికి, బాత్రూమ్ పోవడానికి, స్నానం చేయడానికి, బాత్రూమ్ పోవడానికి.
వైఖరి నశించాలి. మున్సిపల్ అధికారుల మొండి వైఖరి నశించాలి. మున్సిపల్ అధికారుల మొండి వైఖరి. ఒకటో వార్డు నీటి కొరతను తీర్చాలి. ఒకటో వార్డు నీటి కొరతను తీర్చాలి. ఒకటో వార్డు నీటి కొరతను తీర్చాలి. మున్సిపల్ అధికారులు ఒకటో వార్డుకి సందర్శించాలి. మున్సిపల్ అధికారులు మొండి వైఖరి.
కావాలి, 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 కావాలి,
చేయడానికి, స్నానం చేయడానికి, బాత్రూమ్ పోవడానికి, బాత్రూమ్ పోవడానికి, స్నానం చేయడానికి, బాత్రూమ్ పోవడానికి.
వైఖరి.